హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచాన్ని పట్టి పీడించిన కరోనా ఎంతటి విధ్వంసాన్ని సృష్టించిందో మనం చూసాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తం ప్రపంచం అంతా కరోనా భయం గుప్పిట్లో గడిపింది. కరోనా మహమ్మారి ఎటు నుంచి ముంచుకొస్తుందో అన్న భయం, వ్యాధి వచ్చిన తర్వాత తీవ్రంగా మారుతుందో అన్న అనుమానం, హాస్పిటల్లో కనీసం చోటైనా దొరుకుతుందో లేదో అన్న అయోమయం, అత్యవసర పరిస్థితుల్లో ఆక్సిజన్ అందుతుందో లేదో అన్న భయం, ఈ భయాలు అనుమానాల మధ్యలో లక్షల రూపాయలు ఖర్చు చేసినా కూడా ప్రాణాలు నిలబడతాయా లేదా నమ్మకం లేని సమయం. ఆ భయంకర పరిస్థితులను తట్టుకొని నిలబడేందుకు, కరోనా మహమ్మారి నుంచి రక్షించుకునేందుకు ప్రపంచం మొత్తం వ్యాక్సిన్ కోసం ఎంతగానో ఎదురుచూసింది. పరిస్థితులు ఎప్పుడైతే తీవ్రంగా మారాయో ఎందరో శాస్త్రవేత్తలు కరోనా వ్యాక్సిన్ కనిపెట్టేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎట్టకేలకు శాస్త్రవేత్తల కృషి ఫలించింది. కరోనాని ఎదుర్కొనేందుకు వ్యాక్సిన్ కనిపెట్టారు అన్న వార్త ఎంతగానో ఆనందాన్నిచ్చింది. మన దేశం కూడా స్వయంగా వ్యాక్సిన్ కనిపెట్టి ప్రపంచానికి పంచింది. కరోనా మహమ్మారిని ఎదుర్కోవడానికి వ్యాక్సిన్ ఒక్కటే ఆయుధం అనుకున్నారు అంతా. దాంతో కరోనా వ్యాక్సిన్ కోసం కోట్లాది మంది క్యూ కట్టారు. ఫస్ట్ డోస్, సెకండ్ డోస్ ఇవి చాలవన్నట్టు బూస్టర్ డోస్ వ్యాక్సినేషన్లు వేయించుకున్నారు. ఇలా ప్రజల్లో కరోనా కల్పించిన భయం వ్యాక్సిన్ వైపు ప- ప్రజల్ని పరుగులు పెట్టేలా చేసింది. అయితే వ్యాక్సినేషన్ అయిపోయింది, ఇక సేఫ్ అనుకున్న సమయంలో వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయన్న వార్తలు కూడా వచ్చాయి. అయితే ఇవన్నీ ఫేక్ లేదా పుకార్ అని చాలామంది కొట్టేశారు. కానీ తాజాగా యూకే కోర్టులో కోవిషీల్డ్ వ్యాక్సిన్ తయారు చేసిన ఆస్ట్రాజెనికా కంపెనీ సమర్పించిన నివేదిక ఒక్కసారిగా కోవిషీల్డ్ వేయించుకున్న కోట్ల మంది గుండెల్లో రైళ్లు పరిగెత్తించేలా చేసింది. కాబట్టి అసలు కోవిషీల్డ్ గురించి ఆస్ట్రాజెనికా చెప్పిన వాస్తవాలేంటి, కోవిషీల్డ్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో అర్థమయ్యేలా స్పష్టంగా తెలియజేస్తాను. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Let's start our today's episode. దేశం కరోనా మహమ్మారి గుప్పిట్లో చిక్కుకొని వ్యాక్సిన్ కోసం ఎదురు చూసిన సమయంలో పూర్తి స్వదేశీ టెక్నాలజీతో భారత్ బయోటెక్తో ఇండియన్ కౌన్సిలింగ్ మరియు రీసెర్చ్ ఈ రెండు సంస్థలు సంయుక్తంగా కలిసి మొట్టమొదటిసారిగా కోవాక్సిన్ తయారు చేశాయి. అయితే ఈ కోవాక్సిన్ మార్కెట్లో విడుదలైన కొన్ని రోజుల్లోనే సీరం ఇన్స్టిట్యూట్ కోవిషీల్డ్ అనే మరో వ్యాక్సిన్ తీసుకొచ్చింది. నిజానికి ఆ రోజుల్లో కరోనా కల్పించిన నష్టం, వ్యాక్సిన్లకు ఉన్న డిమాండ్ వల్ల ఇండియా మెడికల్ అసోసియేషన్ కూడా ఈ వ్యాక్సిన్లకు వెంటనే అప్రూవల్ ఇచ్చింది. దాంతో ఇండియన్ మార్కెట్లో కరోనా వ్యాక్సిన్ కోసం ప్రజలు పెద్ద ఎత్తున ఎగబడ్డారు. అయితే కోవాక్సిన్, కోవిషీల్డ్ రెండింటిలో కోవిషీల్డ్కి స్టోరేజ్ అండ్ క్యారేజ్ ఫెసిలిటీ ఎక్కువగా ఉన్నందువల్ల ప్రభుత్వాలు కూడా కోవిషీల్డ్ని ఎక్కువగా ప్రజలకు అందించింది. దాంతో మన దేశంలో ఎక్కువ మంది కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేయించుకున్నారు. లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండు వరకు వన్ పాయింట్ సెవెన్ బిలియన్ డోసులను కోవిషీల్డ్ వ్యాక్సిన్లు ఇండియాలో ఉపయోగించారు. కోవిషీల్డ్ అనేది పూణేకి చెందిన సీరం ఇన్స్టిట్యూట్ తయారు చేసిన, పూర్తిగా ఆ వ్యాక్సిన్కి సంబంధించిన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంతా కూడా బ్రిటన్కి చెందిన ఫార్మాసిటీ దిగ్గజం ఆస్ట్రాజెనికా అనే కంపెనీ మరియు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కసరత్తులతో కలిసి ఈ వ్యాక్సిన్ని తయారు చేశారు. ఆస్ట్రాజెనికా కనిపెట్టిన ఫార్ములాను ఇండియాకి చెందిన సీరం ఇన్స్టిట్యూట్ పట్టుకొని కోవిషీల్డ్ అనే వ్యాక్సిన్ను తయారు చేసింది. ఇండియా మరియు ఆసియా, ఆఫ్రికాలోని మిడిల్ ఇన్కమ్ కంట్రీస్లో సీరం ఇన్స్టిట్యూట్ ఈ వ్యాక్సిన్ను పంపిణీ చేసింది. అయితే ఇదే కోవిషీల్డ్ను ఆస్ట్రాజెనికా కంపెనీ ప్రపంచవ్యాప్తంగా కోవిషీల్డ్ వ్యాక్సిన్ వ్యాక్సిజెనికా వంటి వివిధ పేర్లతో పేర్లు పెట్టి విక్రయించడం జరిగింది. Britain, U K, Europe, Denmark, Norway లాంటి దేశాల్లో కూడా ఇదే వ్యాక్సిన్ని ఆస్ట్రాజెనికా కంపెనీ విక్రయించింది. అంటే మన దేశంలో సీరం ఇన్స్టిట్యూట్ కేవలం కోవిషీల్డ్ని మాత్రమే తయారు చేసింది. కానీ ఆ వ్యాక్సిన్ తయారు చేయడానికి కావాల్సిన ఫార్ములా అంతా ఆస్ట్రాజెనికా కంపెనీ నుంచి వచ్చింది. యూకే, యూరోప్ లాంటి దేశాల్లో విక్రయించిన వ్యాక్సిన్ మరియు మన దేశంలో కోవిషీల్డ్ ఈ రెండు వ్యాక్సిన్లు ఆస్ట్రాజెనికా ఫార్ములా ఆధారంగా తయారు చేసినవే. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో యూకే హైకోర్టులో జామిస్కూట్ అనే ఒక వ్యక్తి ఒక కేసు నమోదు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో ఆస్ట్రాజెనికా కంపెనీ వారి కరోనా వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత తన మెదడులో బ్లడ్ క్లాట్ అయిందని, వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత సైడ్ ఎఫెక్ట్ వల్ల ఇలా జరిగిందని ఆస్ట్రాజెనికా కంపెనీ మీద కేసు వేశాడు. జామిస్కాట్తో పాటు ఆస్ట్రాజెనికా కంపెనీ మీద యూకేలో యాభై ఒక మంది అదే విధమైనటువంటి కేసులు వేశారు. ఈ కేసులో విచారణ సందర్భంగా కోర్టు ఆస్ట్రాజెనికా కంపెనీ నుంచి పూర్తి వివరాలు కోరింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఆస్ట్రాజెనికా కంపెనీ కోర్టుకు సమర్పించిన పత్రాల ప్రకారం కొన్ని అరుదైన సందర్భాలలో ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ తీసుకున్న వారిలో టీటీఎస్ అనే రేర్ సైడ్ ఎఫెక్ట్ బయటపడే అవకాశం ఉన్నట్టు ఆస్ట్రాజెనికా కంపెనీ అంగీకరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో కంపెనీ కోర్టు ఒప్పుకున్న ఈ విషయం తాజాగా బయటికి రావడంతో ఒక్కసారిగా కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేయించుకున్న వారు ఉలిక్కిపడ్డారు. అయితే అసలు ఆస్ట్రాజెనికా కంపెనీ చెప్పినట్టు టీటీఎస్ అంటే ఏంటి? టీటీఎస్ అనేది మెడికల్ టెక్నాలజీలో చెప్పాలంటే థ్రోంబోసిస్ విత్ థ్రోంబోసైటిక్ సిండ్రోమ్. ఈ సిండ్రోమ్ ప్రకారం ఈ వ్యాధి సోకిన వారిలో శరీరంలో వివిధ భాగాల్లో రక్తం గడ్డకడుతుంది. సాధారణంగా చేతులు, కాళ్ళు భాగాల్లో రక్తం గడ్డకడితే ప్రాణాలకు ఎటువంటి ముప్పు ఉండదు. కానీ బ్రెయిన్, హార్ట్, లంగ్స్ వంటి అతి సున్నితమైన భాగాల్లో బ్లడ్ క్లాట్ అయితే మాత్రం బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్, పక్షపాతం వచ్చి వచ్చే పరిస్థితులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీంతో పాటు కోవిషీల్డ్ తీసుకున్న వారి రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. ఇవి టీటీఎస్ లక్షణాలు. ఆస్ట్రాజెనికా కోవిషీల్డ్ వేయించుకున్న ప్రతి ఒక్కరికి ఈ టీటీఎస్ ఎఫెక్ట్ అవుతుందని చెప్పలేం, కానీ రేర్ కండిషన్స్లో అంటే అరుదైన సందర్భాల్లో మాత్రమే ఇలా జరుగుతుందని చెప్పింది. కాబట్టి కోవిషీల్డ్ వేయించుకున్న ప్రతి వ్యక్తికి టీటీఎస్ ఎఫెక్ట్ అవ్వదు. అయితే కరోనా తర్వాత చాలామంది గమనించిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే యువకులు, మధ్య వయస్కులు, చిన్నపిల్లలు ఇలా వయసుతో సంబంధం లేకుండా హార్ట్ స్ట్రోక్ వచ్చి కళ్ళ ముందే కుప్పకూలి మరణించడం ఎక్కువైంది. ఈ తరహా ఘటనలకు సంబంధించిన వీడియోలు మనం ఇప్పటికే చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత చాలా మందిలో కలిగిన అనుమానం ఏంటంటే కరోనా వ్యాక్సిన్ తీసుకున్న తర్వాతే ఇలా జరుగుతుందని. అంటే సామాన్య ప్రజలు ఎప్పటి నుంచో ఈ కరోనా వ్యాక్సిన్ మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలకు కొందరు మెడికల్ మేధావులు, డాక్టర్లు కూడా తోడయ్యారు. వారు కూడా ముందు నుంచే వ్యాక్సిన్ల పనితీరు మీద అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అయితే ఈ అనుమానాలను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా గుర్తించింది. రెండు వేల ఇరవై మూడులో Australia, Canada, Denmark, Finland, France లాంటి దేశాల్లో వ్యాక్సిన్ తీసుకున్న పది కోట్ల మంది మీద పరిశోధనలు చేసి ఎన్నో భయంకరమైనటువంటి విషయాలను నిర్ధారించింది. WHO research wing లోపల వ్యాక్సిన్ డేటా మీద స్టడీ చేసి కొన్ని రకాల వ్యాక్సిన్లు తీసుకున్న వారిలో గుండె కండరాల్లో వాపులు కారణమయ్యే మయోకార్డిటిస్ వచ్చే అవకాశం ఉందని తేల్చింది. దీంతో పాటు మెదడు, నాడీ వ్యవస్థలకి హాని చేసే వ్యాధులు, సున్నితమైన భాగాల్లో రక్తాన్ని గడ్డకట్టించే వ్యాధులు వచ్చే అవకాశం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగినట్టు WHO తేల్చి చెప్పింది. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో ఉన్న Cardiff of institute of cellular చేసిన పరిశోధనలో ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ తీసుకున్న వారిలో గుండె జబ్బులు వచ్చే ప్రమాదం సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగినట్లు రెండు వేల ఇరవై మూడులోనే చెప్పారు. పరిశోధనలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఇప్పటికీ కొన్ని ఫిన్లాండ్, నార్వే, స్కాట్లాండ్ లాంటి దేశాలు ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ను నిషేధించాయి. అయితే వ్యాక్సిన్ తీసుకున్న ప్రతి వ్యక్తి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని పరిశోధనలో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్టు తేల్చి చెప్పినప్పటికీ ప్రతి వ్యక్తికి ఎఫెక్ట్ చేస్తాయని ఎలాంటి ఆధారాలు లేవు. నిజానికి వ్యాక్సిన్ కనిపెట్టేందుకు ఎంతో పరిశోధన చేయాల్సి ఉంటుంది. Research, development, testing, observation, effect ఇవన్నీ పరిశీలించిన తర్వాత వ్యాక్సిన్ని తయారు చేస్తారు. వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేవని నిర్ధారించుకున్న తర్వాత మరియు వ్యాక్సిన్కి సంబంధించిన డాటా అంతా ప్రొసీజర్స్లో రికార్డ్ చేసి Indian Council for Medical Research ఆమోదం పొందిన తర్వాత మాత్రమే వ్యాక్సిన్ని మార్కెట్లోకి వస్తుంది. ఈ ప్రక్రియ అంతా పూర్తి కావడానికి కనీసం ఐదు సంవత్సరాల సమయం పడుతుంది. కొన్ని వ్యాధులకు ఈ వ్యాక్సిన్ కనిపెట్టేందుకు దశాబ్దాలుగా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ కరోనా వ్యాక్సిన్ విషయంలో ప్రతిదీ చాలా హడావిడిగా జరిగిపోయింది. నిజానికి ఆ రోజుల్లో ఉన్న అత్యవసర పరిస్థితుల వల్ల కరోనా వ్యాక్సిన్ యుద్ధ ప్రాతిపదికన తయారు చేయాల్సి వచ్చింది. అయితే కోవిషీల్డ్ తీసుకున్న వారిలో మాత్రమే కాదు, మెడిసిన్ ఏదైనా సైడ్ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కోవిషీల్డ్ విషయంలో కూడా అదే జరిగింది. సైడ్ ఎఫెక్ట్ అనేది ముందుగా ఊహించిన అంశాలు. AstraZeneca rare condition side effect ఉంటాయని చెప్పింది. కాబట్టి కోవిషీల్డ్ గురించి ఎక్కువగా ఆందోళన పడాల్సిన అవసరం లేదు అనేది డాక్టర్లు చెప్పే మాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు సంబంధించిన ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank you all.